ఆ మనుష్యులు ఆ కానుకను తీసుకొని చేతులలో రెట్టింపు రూకలను తమ వెంట బెన్యామీనును తీసుకొని లేచి ఈజిప్టుకు వెళ్ళి యోసేపు ఎదుట నిలిచారు. యోసేపు వారితో ఉన్న బెన్యామీనును చూచి తన గృహ నిర్వాహకునితో అన్నాడు, ఈ మనుష్యులను ఇంటికి తీసుకొని పోయి ఒక వేటను కోసి వంట సిద్ధం చేయించు. ఈ మనుష్యులు నాతో భోంచేస్తారు. యోసేపు చెప్పినట్లే అతడు చేసి ఆ మనుషులను యోసేపు ఇంటికి తీసుకొని పోయాడు. వీరిని యోసేపు ఎందుకు తన ఇంటికి తీసుకువెళ్ళాడు? ఎందుకంటే తన సోదరులతో గృహవాతావరణంలో మాట్లాడితే బాగుంటుందని అతనికి తోచింది. ఆ మనుష్యులు యోసేపు ఇంటికి రప్పించబడినందున వారు భయపడ్డారు. మొదట మన గోనె సంచులలో తిరిగి పెట్టబడిన రూకల నిమిత్తం అతడు అకస్మాత్తుగా మన మీదికి వచ్చిపడి మనలను దాసులుగా చెరపట్టి మన గాడిదలను తీసుకోవడానికి లోపలికి తెప్పించాడు అనుకున్నారు. ఈ మనుష్యులు ఎంతో భయపడుతున్నారు. ఇంటికి పిలుస్తున్నాడంటే తమను శిక్షించటానికే ఇలా చేస్తున్నాడనిపించింది. ఇంతకు ముందు వారితో అతడు ఎంతో కఠినంగా మాట్లాడాడు. ఇప్పుడు వారిని భోజనానికి రమ్మంటున్నాడు. అసలు ఇందులో ఒక విధమైన కుట్ర ఉన్నట్లు వీరికి అనుమానం కలిగింది. రాజుగారు నిన్ను భోజనానికి ఆహ్వానిస్తే అదొక గౌరవంగా భావిస్తావు. కాని యోసేపు సోదరులకు మాత్రం అది భయాందోళన కలిగించింది. కారణం, వారిలో నేర ప్రవృత్తి, అపరాధ భావన గూడు కట్టుకొని ఉంది. తమ స్వంత సోదరుణ్ణి మునుపు తాము తెగనమ్మారు. అతనికెంతో కీడు చేశారు. అది వారిలో ఉండి సంతోషాన్ని భయంగా, సన్మానాన్ని అవమానంగా, ప్రేమను ద్వేషంగా మార్చివేస్తుంది. అపరాధ భావన మనిషిలో అశాంతిని ప్రకల్పన చేస్తుంది. ప్రతిదీ వారిలో సంశయాత్మను రేకెత్తిస్తుంది. ఈయన మనల్ని పట్టుకొని బానిసలుగా చేస్తాడేమో, మనలను నేరస్తులనుగా నిరూపించి చెరసాల నిర్బంధంలోకి తీసుకుంటాడేమో. తాము తమ సోదరుణ్ణి బానిసనుగా అమ్మివేయలేదా? తమ పాపమే తమను దయ్యమై వేధిస్తున్నది. వారు యోసేపు గృహ నిర్వాహకుని వద్దకు వచ్చి ఇంటి ద్వారం దగ్గరే అతనితో మాట్లాడుతూ అన్నారు, అయ్యా, ఒక్క మనవి. మొదట మేము ఆహారము కొనుక్కోవాలనే వచ్చాము. అయితే మేము దిగిన చోట మా గోనె సంచులను విప్పి చూస్తే మా రూకల తూనికకు సరిగా ఎవరి రూకలు వారి గోనె సంచి మూతిలో ఉన్నాయి.
ఆ డబ్బంతా చేతపట్టుకొని వచ్చాము. ఆహారం కొనడానికి మరీ కొంత డబ్బు తెచ్చాము. మా రూకలను మా గోనె సంచులలో ఎవరు వేశారో మేము ఎరుగము. వారు జరిగిన దానికి క్షమాపణ కోరుతూ బతిమలాడుతూ దీనంగా మాట్లాడుతున్నారు. జరిగిన దాన్ని వివరించి సంజాయిషీ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. తమ నిర్దోషిత్వాన్ని రుజువు చేస్తున్నారు. తమను ఇంటిలోకి తీసుకువెళ్తున్న ఈ వ్యక్తి గొప్ప అధికారి, యోసేపు యొక్క గృహ నిర్వాహక అధికారం కలిగినవాడు. ఆయనకు తమ గోడంతా చెప్పుకున్నారు. అతడన్నాడు, మీకు క్షేమమగునుగాక, భయపడకండి. మీ పితరుల దేవుడు అనగా మీ తండ్రి తాతల దేవుడు మీకు ధనం గోనెల్లో పెట్టి మీకిచ్చాడు. మీ రూకలైతే మాకు ముట్టాయి. గోనెల్లో పెట్టి మీకిచ్చాడు. మీ రూకలైతే మాకు ముట్టాయి. ఈ మాట అని ఆ గృహ నిర్వాహకుడు షిమ్యోనును వారి దగ్గరికి తెచ్చాడు. ఆ మనిషి వారిని యోసేపు ఇంటికి తీసుకుని వచ్చి వారికి నీళ్లిచ్చాడు. వీరు కాళ్లు కడుక్కున్నారు. అతడు వారి గాడిదలకు మేత వేయించాడు. అక్కడే తాము భోజనం చేయబోతున్నట్లు వారు విన్నారు. మధ్యాహ్నం యోసేపు వచ్చే వేళకు తమ కానుక సిద్ధం చేశారు. యోసేపు రావటంతోటే వారు తమ చేతులలో ఉన్న కానుకను ఇంటిలోకి తెచ్చి అతనికిచ్చి అతని ఎదుట నేలపై సాష్టాంగపడ్డారు. ఈ సందర్భంలో ఒక విశేషం మీ దృష్టికి తేగోరుతాము. గృహ నిర్వాహకుడు యెహోవాను గురించి మీ పితరుల దేవుడు అంటున్నాడు. అనగా ఇతడు యోసేపు సాక్ష్యం ఎరుగును, విన్నాడు. సత్య సజీవ దేవుణ్ణి గురించి ఇతనికి పరిచయమున్నది. ఇతనికి జరుగుతున్న ఈ వృత్తాంత రహస్యమంతా తెలిసినట్లున్నది. మీ డబ్బు నాకు ముట్టింది అంటున్నాడు. యోసేపు సోదరులు ఈ మాట విని మరీ భయపడసాగారు. అందరూ అతిథులు, అంచేత కాళ్లు కడుక్కున్నారు. ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులకు మొట్టమొదట కాళ్లు కడుక్కోవడానికి నీళ్లిస్తారు. ఇది వారి సభ్యత, మర్యాద. అబ్రహాము అలాగే దేవదూతలు వస్తే వారికి కాళ్లు కడుక్కునేటందుకు నీళ్లిచ్చాడు. సొదొమలో లోతు కూడా అలాగే అతిథి సత్కారం చేశాడు. తమ తండ్రి చెప్పిన ప్రకారం వీరు కానుకలు తెచ్చారు. సోదరులు తమ తమ్ముని ఎదట సాగిలపడ్డారు. యోసేపు తన బాల్యంలో కన్న కలలు రెండు, పనల కల, నక్షత్రాల కల. ఈ రోజున ఆ రెండు కలలు ఈ విధంగా నెరవేరాయి. ఇది ఆశ్చర్యం. ఇప్పుడు యోసేపు ఎలా వ్యవహరిస్తున్నాడో చూడండి. వారిని కుశల ప్రశ్నలడుగుతున్నాడు. మీ నాన్నగారు వృద్ధుడు అన్నారే, ఆయన కులాసాయేనా? ఆయన ఇంకా బతికి ఉన్నాడా?
ఈ సన్నివేశం ఎంతో ఉద్రేకభరితం. ఇప్పుడు యోసేపు రాజదర్బారులో లేడు, నివాసగృహంలో ఉన్నాడు. సోదరులు అతణ్ణి చూచి చూడటంతోటే సాష్టాంగపడ్డారు. తిరిగి లేచి నిలిచారు. యోసేపు వారిని సూటిగా ముఖాల్లోకి చూచాడు. వారు దగ్గరగా ఎదురుగా నిలిచి ఉన్న యోసేపును ముఖాముఖిగా చూచారు. మీ నాన్నగారు పోయినసారి మీరు నాకు చెప్పారే, ఆ మీ తండ్రిగారు వయోవృద్ధుడు ఇంకా సజీవుడా, ఆయన బాగున్నాడా అని అడుగుతున్నాడు. ఆయన తన తండ్రి కూడా ఆయన క్షేమ సమాచారాలు తెలుసుకోవాలని ఆదుర్దాగా ఉన్నాడు. వారు వినయ విధేయతలు ఉట్టిపడేటట్లు అంటున్నారు, అయ్యా, తమరి దాసుడు మా తండ్రి బాగానే ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు అంటూ తల వంచి వినమ్రులై సమాధానమిచ్చారు. ఎంత వినమ్రత, ఎంత జాగ్రత్త! ప్రతి మాట ఆచితూచి పలుకుతున్నారు. వారి మధ్య బెన్యామీను ఉన్నాడు. అతడు కూడా వీరితో పాటు యోసేపు ఎదుట సాగిలపడుతున్నాడు. అప్పుడు యోసేపు కన్నులెత్తి తన తల్లి కన్న కొడుకు తన సోదరుడు అయిన బెన్యామీనును చూచి అడిగాడు, మీరు నాతో చెప్పారే, ఆ మీ తమ్ముడు ఇతడేనా? ఈ ప్రశ్న అడిగి వెంటనే యోసేపు తన తమ్ముణ్ణి ఆశీర్వదిస్తున్నాడు. నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక. అప్పుడు తన తమ్ముని మీద యోసేపునకు ప్రేమ పొర్లుకొని వచ్చింది. అతడు త్వరపడి ఏడుపోస్తుంటే ఆపుకోలేక రహస్య స్థలం కోసం చూస్తూ లోపలి గదిలోకి వెళ్ళి అక్కడ వెక్కి వెక్కి ఏడ్చాడు. గమనించండి, బెన్యామీను తన తల్లి కొడుకు, మిగతా వారి తల్లి వేరు. యోసేపు ఉద్రేకం కట్టలు తెగి ప్రవహించినట్లనిపించింది. చూడక చూడక తన ప్రియ సోదరుణ్ణి చూడగానే అతడు తన ఉద్రేకాన్ని ఆగబట్టుకోలేకపోయాడు. అక్కడికి ఎంతో బిగబట్టుకొని రహస్యంగా లోపలికి వెళ్ళి ఎంతో ఏడ్చి ఏడ్చి వెంటనే ముఖం కడుక్కున్నాడు. యోసేపు ఇప్పుడు నలభై ఏండ్ల వయస్సు గలవాడు. ఇరవై రెండు సంవత్సరాల క్రిందట బెన్యామీనును చూచాడు. బహుకాల దర్శనం. బెన్యామీను యువకుడు. అప్పుడు యోసేపు ముఖం కడుక్కొని వెలపలికి వచ్చి తనను తాను అణుచుకొని భోజనం వడ్డించండి అని పురమాయించాడు. గమనించాలి, ఈ సన్నివేశం ఎంతో నాటకీయత గల దృశ్యం. ఇది ప్రవచనాత్మకమైన దృశ్యం.
జెకర్యా పలికిన ప్రవచనం నెరవేరుతుంది. యేసు ప్రభువు తనను తాను తన సోదరులకు బయలుపరుచుకోబోతున్నాడు. జెకర్యా పదమూడో అధ్యాయం ఆరో వచనం. నీ చేతులకు గాయములేమిటని వారు అడుగగా అతడంటాడు, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట ఉండగా నాకు కలిగిన గాయాలు. వారు ఆయనను చూచాక ఆయన గాయాలను చూచి ఏడుస్తారు. ఈయన ఎవరు? వీరికి రక్షణ ప్రసాదించినవాడు, వీరి విమోచన కోసం ప్రాణం పెట్టిన రక్షకుడు. యేసు ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఆయన యందు ఈ ప్రవచనం పూర్తిగా నెరవేరుతుంది. ఆయన తన సోదరులైన ఇశ్రాయేలీయులకు ప్రత్యక్షమవుతాడు. ఇది ఇశ్రాయేలు జాతిని గురించిన ప్రవచనం. ఆయనను గుర్తుపట్టటానికి ఆ రోజున ఇశ్రాయేలులో శేషిత జనాంగం ఉంటుంది. మొదటిసారి ఆయన వచ్చినప్పుడు ఆయన స్వకీయులే ఆయనను గుర్తించలేదు. రెండో రాకడ సమయంలో ఆయన ప్రజలు ఆయన కాలుచేతులలో గాయాలను గుర్తిస్తారు. అలాగే యోసేపును గాయపరిచిన వారు అతని సహోదరులే. అతణ్ణి ఒక బానిసగా అమ్మివేశారు. అతణ్ణి ఎలాగైనా వదిలించుకోవాలని చూచారు. ఇప్పుడు యోసేపు తనను తాను సోదరులకు బయలుపరుచుకుంటున్నాడు. అలాగే యేసుక్రీస్తు ఒకానొక రోజున తనను తాను బయలుపరుచుకొని తనను సిలువ వేసిన వారికే మరల ప్రత్యక్షం కాబోతున్నాడు. ఈ లోకంలో యేసు ప్రభువు జీవించినప్పుడు ఇశ్రాయేలీయులు అనగా యూదులు, షేము వంశీయులు ఆయనకు సహోదరులు. ఆయనను వారు సిలువ వేశారు. వారికి ఆయన తిరిగి ప్రత్యక్షమవుతాడు. అయితే యూదులకు యూదేతరులకు చిట్టచివరి కార్యక్రమం ఒక్కటే. యూదులు అన్యులు అనే మధ్యగోడ పడగొట్టబడుతుంది. అందరూ క్రీస్తునందు సహోదరులే. యోసేపు రహస్యంగా తన గదిలోకి వెళ్లి ఏడ్చాడు. తన ఉద్రేకాలను అణిచిపెట్టుకున్నాడు. ముఖం కడుక్కొని తన సోదరుల దగ్గరికి వచ్చి, రండి భోంచేతాము అని ఆహ్వానించాడు. పనివారు యోసేపునకు అతనితో భోంచేస్తున్న ఈజిప్టు వారికి వేరువేరుగా వడ్డించారు. ఈజిప్టు వారు హెబ్రీయులతో కలిసి భోజనం చెయ్యరు. అది ఈజిప్టు వారికి హేయం. యోసేపు సోదరులు భయంతో అట్టిట్టయిపోతున్నారు. వీరు సరిగా ఆలోచించలేకపోతున్నారు. జాగ్రత్తగా పరిశీలించి ఉంటే వారికి కొన్ని రహస్యాలు తెలిసి ఉండేవి. యోసేపు ఈజిప్టు వారితో కలిసి సహపంక్తిలో కూర్చోలేదు, ప్రత్యేకంగా భోజనానికి కూర్చున్నాడు. సోదరులు అనుకున్నారు, యోసేపు పై అధికారి గదా, అందుకని ప్రత్యేకంగా కూర్చున్నాడేమో. అసలు సంగతి అది కాదు. హీబ్రూ వారు ఈజిప్టు వారితో కలిసి భోజనం చెయ్యకూడదు.
ఇక్కడ మరో విచిత్రం జరిగింది. జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమ తమ ఈడు చొప్పున కూర్చున్నారు. ఆ మనుష్యులు ఒకని వైపు ఒకడు చూచుకొని ఆశ్చర్యపడ్డారు. యోసేపు సోదరులను వారి వారి వయస్సుల ప్రకారం వరుస క్రమంలో భోజన పంక్తిలో కూర్చోబెట్టాడు. రూబేనును అతనికి తగిన స్థానంలో కూర్చోబెట్టాడు. అలాగే బెన్యామీనును కూడా చివర కూర్చోబెట్టాడు. ఈ క్రమం ఈయనకు ఎలా తెలిసిందా అని సోదరులు ఆశ్చర్యపడుతున్నారు. అతడు తన ఎదట నుండి వారికి వంతులు ఎత్తి పంపాడు. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదంతలు గొప్పది. వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా పానీయం సేవించారు. యోసేపు వారికి ఆహారం వడ్డించిన క్రమం కూడా గమనించదగింది. ఎవరికి తగిన వంతుల ప్రకారం వారికి ఆహారం వడ్డించాడు. అలాగే బెన్యామీనుకు కూడా వడ్డించాడు. బెన్యామీనుకు ఐదు వంతులు ఎక్కువ వచ్చింది. అతడు కరువు కాటకాలతో నిండిన ప్రదేశం నుండి వచ్చాడు. ఈ రోజున బహుకాలానికి సమృద్ధి భోజనం తింటున్నాడు. అందరూ తిని తాగారు, ఆనందించారు. యోసేపు తన సోదరులకు తానెవరో బయలుపరుచుకునే ఘడియలు ఎంతో ఉద్రేకభరితమైనవి.